మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? దేవుడు మరి ప్రతిదినము మనతో మాట్లాడుతూ తన వాక్కు చేత మనల్ని బలపరుస్తున్నాడు. ఎన్నో వాగ్దానాలు ఇచ్చాడండి. ఇప్పటికీ మనము గత ఐదారు సంవత్సరాల నుంచి కూడా మరి ఈ వాగ్దానాల కార్యక్రమం మరి కొనసాగిస్తున్నాం. దేవుడు ఎన్నో రకాలుగా మనతో మాట్లాడుతూ వస్తున్నారు, ఎన్నో విధాలుగా మనల్ని బలపరుస్తూ ఉన్నారు. మనం కృంగిన స్థితిలో, అలసిన స్థితిలో, నష్టపోయిన స్థితిలో, మోసపోయిన స్థితిలో, ఏ దిక్కు తోచని స్థితిలో, ఒంటరి స్థితిలో ఉన్నప్పుడు ఏ రోజుకు ఆ రోజు కొత్తగా క్రొత్తగా తన వాక్కు చేత మనల్ని బలపరుస్తూ తన జీవాన్ని మనలో నింపుతూ ఇన్ని దినాలు బ్రతికించిన దేవుడు మరి ఈ రోజు ఒక నూతనమైనటువంటి వాగ్దానంతో మనతో మనల్ని బలపరచడానికి సిద్ధపాటు ఉండగా ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానము యిర్మీయా గ్రంథము ముప్పై మూడో అధ్యాయము మరి పద్నాలుగో వచనంలో ఒకసారి చూద్దాము చూడండి. నేను చెప్పిన మాట నెరవేర్చు సమయ కాలము వచ్చి ఉన్నది. నేను చెప్పిన మాట నెరవేర్చు కాలము సమయము సారీ సమయము దినములు వచ్చి ఉన్నవి. ఆయన చెప్పిన మాట నెరవేర్చు దినములు వచ్చి ఉన్నవి. ఎందుకంటే మనము అనేక వాగ్దానాలు తీసుకున్నామండి. ఎప్పుడు ఎప్పుడు దేవుడు ఇంకా నాకెప్పుడు నాకెప్పుడు జరిగిస్తాడు, ఇంకా నా జీవితంలో ఇంకా లేట్ అయిపోతుంది ఎప్పుడు అని చెప్పని మనము ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నాం. కొన్ని సంవత్సరాల నుంచి ఓపిక కలిగి ఉన్నావేమో, నా జీవితంలో ఒక నూతనమైన మేలు, ఆశీర్వాదము, ఒక నేను అనుకున్న మరి దైవ కార్యము ఎప్పుడు అని మరి ఎదురు చూస్తూ దేవుడు నాకు ఎన్నో మాటలు నాకు ఇచ్చాడు, నన్ను ఎన్నో విధాల బలపరిచాడు. మరి అవి ఎప్పుడు అని నేను ఎదురు చూస్తున్నామే. అందుకే ఈరోజు దేవుడు నీకు చెప్పిన మాట నెరవేర్చు దినములు వచ్చి ఉన్నవి. నీకు చెప్పిన మాట నెరవేర్చు దినములు వచ్చినవి. ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకొని ధైర్యముగా ఉండండి, దేవుని యందు బలపడండి, దేవుని కృప యందు కనిపెట్టుకొని నిలకడగా స్థిరముగా ఆయన యందు యథార్థ హృదయముతో, హృదయములో మస్టు కా కా భయంకరమైనటువంటి కపటము, మోసము, వేషధారితనము ఇవన్నీ పెట్టుకొని దేవుడు నాకు మాట ఇచ్చాడు నెరవేరుస్తాడు అంటే కుదరదండి. సఖ్యమైనంత వరకు అందరితో సమాధానంగా ఉంటూ దేవుని బిడ్డలకు సంఘములో కూడా మనం అన్ని విధాలా సహకరించాలా, దేవుని పనికి సహకరించాలా, పరిచర్యలో నమ్మకస్తులముగా మరి పరిచారకులుగా మనం ఉన్నప్పుడు దేవుడు మన జీవితాల్లో ఆయన ఇచ్చినటువంటి మాట నెరవేరుస్తానని వాగ్దానం చేస్తూ ఉండగా ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన.
ప్రభువా, నీవిచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు తండ్రి. మా జీవితాల్లో ఎన్నో వాగ్దానాలు ఇచ్చావయ్యా, అవన్నీ నెరవేర్చు మరి దినములు వచ్చి ఉన్నవని నీ వాగ్దానం చేసిన విధాన్ని బట్టి నీవు చెప్పిన మంచి మాట నెరవేర్చు దినములు వచ్చి ఉన్నవని అయ్యా నీవు ఇచ్చిన వాక్కును బట్టి నీకు వందనాలు తండ్రి. ఎంతో మంది తండ్రి భయంకరమైన అయా ఆయా విధ దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుచున్న బిడ్డలకు విడుదల దయచేయండి. వెంటిలేటర్స్ మీద ఉన్న వారికి విడుదల దయచేయండి. ఆప్తులను పోగొట్టుకున్న బిడ్డలకు ఓదార్పును దయచేయండి తండ్రి. మనుషులైతే కొంతవరకు నాయన ఓదార్పునివ్వగలుగుతారేమో కానీ నీ మాట అయితే సంపూర్ణమైన ఓదార్పునివ్వగలుగుతుందయ్యా. నువ్వు వారికి ఓదార్పు దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఎంతో మంది నాయన చదువుకుంటున్న బిడ్డలు ప్రభా ఆయా ప్రాంతాల్లో తల్లిదండ్రులకు దూరంగా ఉన్న బిడ్డల్ని, ఆయా హాస్టల్స్ లో ఉన్న బిడ్డల్ని జ్ఞాపకంలో ఉంచుకోండి తండ్రి. వారికి తగినటువంటి ప్రొడక్షన్ దయచేయండి ప్రభా. మా భారతదేశాన్ని దీవించండి. ఈ వరదల నుంచి ప్రజలకు విడుదల దయచేయండి ప్రభా. భయంకరమైన వంటి వరద వాటర్లో ఆ వాటర్ నీటిలో ఉన్నటువంటి బిడ్డలను మీరు జ్ఞాపకంలో ఉంచుకోండి తండ్రి. వారికి తగిన సహాయం అందుటకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని, మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకోమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise.